హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. అయితే ఇక్కడ చూడండి, ఈ వీడియోలో వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ అండి. ఇది ముస్లిమ్స్ వాళ్ళ బ్లౌజులు. ఒకరు 4 బ్లౌజెస్ అయితే 3కి తీసుకొచ్చింది. అంటే ఈరోజు నిన్నటి వీడియో అండి ఇది, నిన్న తీసాను. 3కి తీసుకొచ్చి రేపు 11 వరకు కావాలని చెప్పింది. నేను కుట్టను అసలు, నా వల్ల కాదని చెప్పాను. నాకున్న టెన్షన్స్కి నేను కుట్టలేనంటే, కాదు కాదు ఎప్పుడు మీరే కుడతారు, ఇంకా ఎక్కడికి తీసుకెళ్తాం, ఖచ్చితంగా కుట్టాలని చెప్పేసి బలవంతంగా ఇచ్చేసి వెళ్ళింది. ఇంకా తప్పక కుట్టడానికైతే తీసుకున్నాను. వీళ్ళు ఏంటో కానీ ఎప్పుడైనా సరే పాలిస్టర్ లైనింగే వేసుకుంటారండి, కాటన్ మాత్రం వేసుకోరు అసలు. సైజు బ్లౌజ్కి మాత్రం నేను ఒకసారి నేనే స్టిచ్ చేశాను, కాటన్ వేసేసాను. ఇంకా అది బ్లౌజ్ వచ్చేసి ఫ్యాన్సీ బ్లౌజ్ ఎందుకులే అని చెప్పేసి కాటన్ వేసి కుట్టాను కాబట్టి సైజ్ బ్లౌజ్ కాటన్ ఉంది. కానీ ఎప్పుడు పాలిస్టర్ వేసి కుట్టారు చూడండి. ఇక్కడ పాలిస్టర్ లైనింగ్లో రెండు ఒకే దగ్గర వేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను చూస్తున్నారు కదా, ఒకే కస్టమర్వి రెండు ఉన్నాయి, ఒక కస్టమర్ 3 ఉన్నాయి, ఒక కస్టమర్వి 2 ఉన్నాయన్నమాట. ఇంకా కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. హ్యాండ్ ఎంత ఉంది అంత పెట్టేసుకొని చంక డౌన్ కూడా డైరెక్ట్గా పెట్టేశాను. నేనైతే చెక్ చేసుకోలేదు టేప్తో, ఎందుకంటే నేను కుట్టిన బ్లౌజే కాబట్టి. ఆది బ్లౌజ్ వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసిందే కాబట్టి నాకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ పాలిస్టర్ లైనింగ్ ఏంటంటే స్కేల్ పెట్టి గీయడానికి వెళ్తే కూడా జారిపోతూ ఉంటుందండి, అటు ఇటుగా వెళ్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కట్ చేస్తే మాత్రం పిన్స్ పెట్టుకోండి. ఇలా చూడండి, పైన 1.5 ఇంచుకి మార్కింగ్ వేసేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసాను. స్పీడ్గా కట్ చేస్తున్నానండి ఇక్కడ, ఎందుకంటే కుట్టివ్వాలి. ఇప్పుడు నేను ఒక రెండో మూడో కుట్టి పొద్దున్నే వచ్చి మిగతాయి కుట్టాలి కాబట్టి ఇంకా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ టక్స్ అయితే పెట్టట్లేదండి, చివరికి ఉంది కదా, జాయింట్ వేసుకుంటాను అనమాట. జాయింట్ వేసుకున్న తర్వాత టక్స్ పెడతాను సైడ్ వైపున. చూడండి, ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ కూడా డైరెక్ట్గానే తీసేస్తున్నానండి. పూర్తి వివరంగా కావాలంటే ఓన్లీ హ్యాండ్ కటింగ్ వరకు మాత్రం మొన్న ఒక వీడియో పెట్టాను చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది. బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం అయితే నేను క్లాత్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇలా నీట్గా వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు ఏమీ లేవండి, కొంచెం దారాలు ఉంటే నేనే కట్ చేశాను. చూడండి, కింద ఒక పావించు లైన్ అయితే స్కేల్ పెడితే కూడా అటు ఇటుగా జారిపోతుందండి. అందుకని చెప్పేసి నేను నిదానంగా హ్యాండ్తోనే గీసుకొని కట్ చేశాను ఈ బ్లౌజ్కి వచ్చేసి. ఇక్కడ చూడండి, బ్యాక్ టక్స్ నుంచి పొడవు ఎంత ఉందో అంత. అయితే షాప్లో ట్రైపాడ్ లేదండి, ఇంట్లో ఉంది. మా బావని కొంచెం తీసి పెట్టరా అంటే వాడు ఇష్టం వచ్చినట్టు తీశాడు. ఇంకా వీడియో అయితే కొంచెం షేక్ చేస్తూ కదిలిస్తూ తీసాడు, ఇంకా తప్పదు కదా పెట్టేస్తున్నాను. చూడండి బ్యాక్ పార్ట్ వచ్చేసి మిడిల్కి మర్చేసుకొని ఎంత ఉందో అంత పెట్టేసుకొని టైట్ కుట్టు వరకు ఒక మార్కింగ్ ఎక్స్ట్రాగా 1 ఇంచ్ పెట్టేసుకున్నాను ఇక్కడ నేను. చూడండి ఇక్కడ చెస్ట్ లూజ్ ఎలా చూసుకుంటున్నానంటే ఇది నడుం లూజ్కి 1 ఇంచ్ కలుపుకొని కట్ చేస్తున్నానండి. 1.25 ఇంచ్ కలిపాను, కొంచెం లావుగా ఉంటుంది. ఇంకా నడుము లూజ్ ఎంత ఉందనేది నాకు గుర్తులేదు, ఇంకా అందుకే చెప్పట్లేదు. ఇక్కడ 9 ఇంచులు ఏమొచ్చిందండి, అవును సారీ 9 ఇంచులు వచ్చింది. 9 ఇంచులకు 1.25 ఇంచు కలుపుకొని చెస్ట్ లూజ్ అయితే పెట్టేశానండి. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు పెట్టుకున్నాను నేను ఫస్ట్. 6 ఇంచులు పెట్టుకొని 1.5 ఇంచ్ మార్కింగ్ వేసేసుకొని షేప్ అయితే ఇస్తున్నాను చూడండి. ఇక్కడ 1.5 ఇంచ్ ఎప్పుడు చెప్పరు కదా ఈ బ్లౌజ్కి ఏంటి 1.5 ఇంచ్ చెప్తున్నారంటే, ఈమె కొంచెం నెక్ పైకి తొడుగుతుంది అనమాట. ముస్లిమ్స్ కదా, మనలాగా నెక్ పెద్దగా తొడగరు, పైకి తొడుగుతారు కాబట్టి ఇక్కడ 1.5 ఇంచ్ అనేది కంపల్సరీ ఉండాలి. నాకు 9 ఇంచులు రావాలి, మన కామ్ రౌండ్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు రావాలి. కొద్దిగా తగ్గింది, నేను అందుకని చెప్పేసి ఇంకొక 2-3 గీతలంతా కిందికి అయితే చంక డౌన్ అయితే దించేసానండి. ఇక్కడ దించేసి మార్కింగ్ మళ్ళీ గీసాను, సరిపోయింది నాకు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ అయితే చెక్ చేసుకోవాలి. బ్యాక్ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది మిడిల్కి మర్చేసుకొని ఇక్కడ కింద పావించు ఖర్చుకి పైన పావించు ఖర్చుతో కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ పైన వచ్చేసి 2 మీద 2 గీతలు పెట్టానండి, కింద వచ్చేసి 2.5 పెట్టాను. ఎక్కువ డీప్ అయితే వీళ్ళు అసలు తొడగరండి, చిన్నగా తొడుగుతారనమాట. ఇంకా అలాంటి వాళ్ళకు మనం అలాగే కుట్టించివ్వాలి. అలా కుట్టిస్తాను కాబట్టి చాలా రోజుల నుంచి నా దగ్గరకు వస్తుందన్నమాట. చూడండి ఇప్పుడు కటింగ్ అయితే చేసేస్తాను, ఎలా డ్రాయింగ్ వేసుకున్నాను అలా. బ్యాక్ టక్స్ చూడండి, షోల్డర్కి ఎదురుగా ఇలా 4 ఇంచుల పొడవుతో రావాలి. ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మీకు చూపించడం కోసం టేప్ పెట్టి మళ్ళీ మర్చాను. చూస్తున్నారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. మనం బాగా ప్రాక్టీస్ చేస్తే ప్రతిదీ కొలత చూసుకోవాల్సిన అవసరం లేదండి, బ్లౌజ్ చూస్తేనే అర్థమైపోయే రేంజ్కి వస్తారు. చూడండి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. 2 ఉన్నాయి కదా, జారిపోకుండా పట్టుకుంటూ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా క్లాత్ అనేది జారిపోతే ఎగుడు దిగుడుగా వచ్చేస్తుంది అనమాట స్టిచ్చింగ్. అందుకని క్లాత్ జారిపోకుండా మనం ఫస్ట్ డ్రాయింగ్ వేసేటప్పుడు ఎలా కదలకుండా పెట్టామో కటింగ్ చేసేటప్పుడు కూడా అలాగే కదలకుండా పట్టుకొని కట్ చేయాలన్నమాట. చూడండి ఇక్కడ మొత్తం టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. బ్యాక్ ఫిల్ట్ దగ్గర, చంక టైట్ దగ్గర, నడుము దగ్గర టైట్ కోసము పెట్టేసుకొని మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ అయితే తీసి చూపిస్తాను చూడండి మీకు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ ఏమీ లేదండి, నార్మల్ కటింగే ఉంది. ఇంకా నార్మల్ కటింగే కట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఇలా అంచులు అనేది సమానంగా ఉంచుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ తక్కువగా ఉన్న ముందల పట్టేసినట్టు అవుతుందన్నమాట క్లాత్ ఫ్రీగా లేక. అందుకని ముందే చూసేసుకొని పెట్టేసుకుంటున్నాను ఇక్కడ.
కోరాస్ అన్నీ సమానంగా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇలా వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయాలి. ఫస్ట్ అయితే చుట్టూరా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా మార్కింగ్ వేస్తుంటే కూడా క్లాత్ అనేది పక్కకు జరిగిపోతుంది అనమాట. అందుకే అంత వయ్యారంగా నిదానంగా వేస్తున్నాను. ఇంకా క్లాత్ కొంచెం జరిగిపోయినా బ్లౌజ్ తేడా వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే తీసేసాను. ఇక్కడ వచ్చేసి లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు అయితే ఇచ్చేసుకున్నాను చంక దగ్గర. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు, ఫ్రంట్ నెక్ ఇదంతా చూసుకుందామండి. సైజ్ బ్లౌజ్ నుంచే నాకు ఫ్రంట్ పొడవు వచ్చేసి సైజ్ బ్లౌజ్ 13 ఇంచులు ఉంది. కుట్టిన తర్వాత నేను ఖర్చులతో కలిపి 14 ఇంచులు పెట్టేస్తున్నానండి. ఇక్కడ 14 ఇంచుల పొడవు అయితే ఫ్రంట్ పొడవు పెట్టేశాను. 14 ఇంచుల పొడవు ఉంటుందా మనం కుట్టిన తర్వాత అంటే ఉండదండి, స్టిచ్చెస్కి పోతుంది కదా, షోల్డర్ దగ్గర స్టిచ్చెస్కి పోతుంది. క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసినప్పుడు ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకొని ఫ్రంట్ నెక్ అయితే క్రాస్ తిరిగే వరకు చెక్ చేసుకున్నానండి. 7 ఇంచులకు కొద్దిగా తక్కువగా ఉంది. ఇంకా నేను అలాగే డ్రాయింగ్ అయితే వేసేసుకున్నాను టేప్ పెట్టి. ఇక్కడ బాక్స్ షేప్ అదంతా ఏమీ వేయలేదండి, ఎందుకంటే ఇప్పుడు స్టిచ్చింగ్ కావాలి ఇవి, అందుకని చెప్పేసి ఇలా కట్ చేసినా కూడా బాగానే సెట్ అవుతాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్ షేప్ అయితే ఇచ్చేసాను. నాకు 4 ఇంచులు ఉంది కుట్టిన తర్వాత నేను 5 ఇంచులు పెట్టేసుకొని షేప్ ఇచ్చాను అనమాట. డాట్ వచ్చేసి 2.5 ఇంచులకు ఒక డాటు, 2 ఇంచుల వెడల్పుతో ఒక డాటు, పొడవు వచ్చేసి 2.5 ఇంచుల పొడవు. ఇంత కూడా అవసరం లేదండి ఈ సైజు వారికి, వేసేటప్పుడు కొద్దిగా తగ్గిస్తాను. ఒక సైడ్ వచ్చేసి మిడిల్లో, ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి మనం మెయిన్ డాట్ వేస్తాం కదా, దాన్ని సాగదీసి పట్టు ఆమ్ రౌండ్ సైడ్ ఉండే డాట్ అయితే వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ ఎలా డ్రాయింగ్ వేసానో అలా కట్ చేసుకుంటున్నాను. క్లాత్ అయితే జారిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. క్లాత్ మాత్రం ఏమాత్రం జారిపోయినా మొత్తం కట్ చేసే బ్లౌజులన్నీ పాడైపోతాయి అన్నమాట. అందుకని బాగా అనుభవం ఉంటేనే ఇలా చేయండి. కాటన్ అయితే ఈజీ చేయొచ్చు, కానీ పాలిస్టర్తో చాలా జాగ్రత్తగా కట్ చేయాలన్నమాట. అందుకే చెప్తున్నాను. ఇక్కడ నా కటింగ్ అయితే అయిపోవచ్చింది చూడండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్టులు తీస్తాను. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్నందరికీ మరొకసారి thank you so much.